చూడండి, మేము వచ్చాం కానీ అంబులెన్స్ కూడా రాలేదు. అంబులెన్స్ వాళ్ళు కూడా చాలా ధీమాగా లేట్ చేసేస్తున్నారు. ఇగో మేము ఊరు ఇదిగో ఊరు కొండ చివరి వరకు దిగిపోయాము, అయినా అంబులెన్స్ కూడా రాలేదు. ఫోన్ చేసాం కానీ రెస్పాన్స్ గా త్వరగా తీసుకోవట్లేదు. 7 గంటలకు వస్తే మేము 9 గంటలకి అంబులెన్స్ వచ్చింది చూడండి. అంతవరకు మేము ఇక్కడ మర్రి చెట్టుకి కూర్చొని అంబులెన్స్ కోసం ఎదురు చూసాం. 7 గంటలకు వస్తే 9 గంటలకు వచ్చింది చూడండి.